సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
దీన్ని అయిన కాడికి అమ్మేయటానికి సిద్ధపడింది పదమూడు వేల కోట్లు, పద్నాలుగు వేల కోట్లకి. దీన్ని ఇది ఎంతవరకు సమంజసం, ఇది ఎంతవరకు న్యాయం, ఇది ఎంతవరకు రాష్ట్ర ప్రజల సంక్షేమానికి, రాష్ట్ర ప్రజల మనోభావాలకు అనుకూలమని ప్రశ్నిస్తుంది. ఈ విధానాన్ని మానుకోవాలి. పద్నాలుగు వందల రోజుల నుండి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో కార్మికులు పెద్ద ఎత్తున పోరాడుతూ ఉంటే ఇప్పుడు దాన్ని మరింత బలహీనపరచడానికి బ్లాస్ట్ ఫర్నేస్ పనులు ఆఫ్ చేసి ఎంప్లాయీస్ అందరినీ బయటకు తరలి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ ప్రతిపాదనలు ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కలిసి ఈరోజు నిరసన కార్యక్రమాలకి అనేక చోట్ల రాస్తారోకోలకి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా గుంటూరులో ఈ కార్యక్రమం అన్ని ప్రజా సంఘాలు కలిసి చేస్తూ ఉన్నాయి. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, నాలుగు సంవత్సరాల నుండి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ ప్రతిపాదనను ఉపసంహరించుకోమని పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతున్నాయి. అన్ని కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ఈ నాలుగు సంవత్సరాల పాటు పోట్లాడుతూనే ఉన్నాం. ప్రజా ప్రజల మనోభావాల్ని ప్రభుత్వాలకు తెలియజేస్తూనే ఉన్నాం. అందరూ దీనికి అనుకూలంగానే మాట్లాడతారు, కానీ ఆ ప్రతిపాదనలు మాత్రం వెనక్కిపోవటం లేదు. ఇటీవల కేంద్ర మంత్రి ఒక ఆయన వచ్చి మేము ఈ ప్రతిపాదనలు వెనక్కి తీసుకుంటాం, అటువంటి ప్రతిపాదనలు లేవని చెప్పాడు. సాయంకాలానికి మళ్ళీ అదేం లేదు, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అప్పచెబుతాం, ప్రైవేటీకరణ అప్పచెబుతాం అని చెప్పి సాయంత్రానికి మళ్ళీ ప్రకటనలు వస్తూ ఉన్నాయి. అందువల్ల ఈ నాటకాలు ఆపి దీన్ని ప్రైవేటీకరణ చేయటాన్ని ఆపాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనేక త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి ఫ్యాక్టరీ ఇది. అవసరమైతే దీన్ని కాపాడుకోవటానికి ఎన్ని త్యాగాలకైనా సరే సిద్ధంగా ఉన్నాం. మీరు తక్షణమే కేంద్ర ప్రభుత్వం కదలాలి, నిర్ణయం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇహ నాటకాలు ఆపి, చంద్రబాబు నాయుడు కానీ జగన్ కానీ నాటకాలు ఆపి ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవటానికి తగినటువంటి పద్ధతుల్లో స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోయేటైతే మరి పెద్ద ఎత్తున ప్రజా ఆగ్రహాన్ని మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి కూడా హెచ్చరిక చేస్తున్నాం.
దయ రమాదేవి, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విశాఖ ఉక్కు పరిశ్రమని కాపాడుకోవాలి అనేటటువంటి నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. గుంటూరు నగరంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రధానంగా ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అనేటటువంటి నినాదంతో ముప్పై రెండు మంది బలిదానాలతో ఏర్పడినటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమ మన దే మన రాష్ట్రానికి గుండెకాయగా ఉన్నటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రైవేటు పరం చేయబోతుంది. కార్పొరేట్ శక్తులకి దేశంలో ఉన్నటువంటి సంపద అంతా కూడా ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థల్ని కారు చౌకగా కార్పొరేట్ శక్తులకి కట్టబెట్టబోతుంది. దీన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలుగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అటు ఈరోజు విశాఖ ఉక్కు పరిశ్రమ లాభాల్లో నడుస్తున్నటువంటి దాన్ని ఈరోజు నష్టాల్లోకి తీసుకొచ్చేసి విశాఖ ఉక్కు పరిశ్రమకి స్టీల్ కేటాయించకుండా, ఈరోజు గనులు కేటాయించకుండా నష్టాల బారిన పడేసి ఒక కుక్కని పిచ్చి కుక్క అనేసి దానికి ఎలాగైతే ముద్ర వేస్తారో ఆ రకంగా ఈ రోజు విశాఖ ఉక్కు పరిశ్రమని పిచ్చి కుక్క మాదిరిగా చేస్తూ రాష్ట్రానికి గుండెకాయగా ఉన్నటువంటి ఉక్కు పరిశ్రమ నాశనం చేస్తుంది కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం. సెయిల్లో విలీనం చేయమనేసి ఈ రోజు కార్మిక సంఘాలు అడుగుతున్నాం, కానీ అది చెయ్యట్లేదు. ఆరు వందల ఎనభై వేల కోట్ల రూపాయలు ఈ రోజు విశాఖ ఉక్కు పరిశ్రమ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి లాభాలు గడించి పెట్టింది. మరి ఇట్లాంటి లాభాలు గడించినటువంటి పెట్టినటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని ఈరోజు నష్టాలకి బారిన గురి చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. కాబట్టి విశాఖ ఉక్కు పరిశ్రమని కాపాడుకోవడం కోసం కార్మిక వర్గం, రైతాంగం, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఐక్యమై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురాబోతున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గత ముఖ్యమంత్రి కానివ్వండి, ఈ ముఖ్యమంత్రి కానివ్వండి, ఈరోజు విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేట్ పరం కానివ్వమని చెప్పారు, అసెంబ్లీలో తీర్మానం చేశారు. మరి ఆ తీర్మానం ఏమైంది అని చెప్పేసి ఈ రోజు కార్మిక సంఘాలకు అడుగుతున్నాం. ఆ తీర్మానం అన్ని ఈ రోజు ఏదైతే గత ముఖ్యమంత్రి ప్రవేశపెట్టిండో ఈ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, అదే విధంగా ఉప ముఖ్యమంత్రి గారు కూడా మేము విశాఖ ఉక్కు పరిశ్రమని కాపాడుకునేందుకు మేము మీకు అండగా ఉంటామనేసి కార్మిక వర్గానికి హామీ ఇచ్చారు. మరి మీ హామీలు ఏమైనాయి అనేసి ఈ రోజు కార్మిక సంఘాలుగా అడుగుతున్నాము. ఈ రోజు గనుల శాఖ మంత్రి వచ్చి జూలై పదకొండో తారీఖున వచ్చి మేము ప్రైవేటీకరణ చెయ్యమని చెప్పాడు. మరి మీరు మాట తప్పి ఈ రోజు మడమ తిప్పినటువంటి విధానాలు కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు, కేంద్ర ప్రభుత్వం మానుకోవాలి. ఈ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాము. కాపాడుకోవడం కోసం, విశాఖ ఉక్కు పరిశ్రమను కాపాడుకోవడం కోసం అవసరమైతే మళ్ళీ బలిదానాలకు కూడా సిద్ధమవుతుందనేసి కార్మిక సంఘాలుగా మేము తెలియజేస్తున్నాం.
దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కలిసి ఐదు సంవత్సరాల నుంచి ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో భాగంగా ఢిల్లీ రైతు పోరాటం కూడా కలిసే చేశారు. ఈ రోజున గుంటూరులో జరిగే కార్యక్రమం ఏంటంటే, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి ఈ రోజున విశాఖలో జరిగే ఉత్పత్తిని సగాన్ని తగ్గించే తగ్గించేశారు. అంటే ప్రైవేటీకరణ దొడ్డిదారును ఈరోజు తీసుకెళ్తున్నారు. రెండో అంశం, ఈరోజు వరదల వల్ల తీవ్రంగా పంట నష్టం, ప్రాణ నష్టం జరిగింది. అవి ఇల్లు కూడా కోల్పోయారు. ఇలాంటి పరిస్థితుల్లో జాతీయ విపత్తుగా ప్రకటన చేయాలి. కేంద్రం వెంటనే తక్షణమే నిధులు దీనికి సమీకరించి ఇక్కడికి వచ్చిన ఏది కేంద్ర బృందం వస్తుందని చెప్తున్నారు, కానీ వాళ్ళు ఇంతవరకు కూడా డబ్బులు ప్రకటించింది లేదు. అందువల్ల వెంటనే ఏదైతే ఇక్కడ ఉన్న పరిస్థితిని బట్టి జాతీయ విపత్తుకు ప్రకటన చేసి ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇవ్వాలని చెప్పేసి మేము రైతు సంఘాలుగా డిమాండ్ చేస్తాం.
కాపాడుకుందాం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని, విశాఖ ఉక్కు కర్మాగారాన్ని.